సభకు అధ్యక్షత వహించడానికి పెనుగొండ పట్టణాన్ని ఉర్దూ సాహితీ రంగంలో ఉర్దూ చదివించినటువంటి పద్మశ్రీ డాక్టర్ ఆశావాది ప్రకాశ్రావు గారి తనయుడు శ్రీ ఆశావాది శశాంక్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతూ అధ్యక్షత వహించవలసిందిగా స్వాగతం పలుకుతున్నాం. ఎంఏ డిగ్రీ డిగ్రీ వరకు ఇక్కడే చదువుకున్నారు. తండ్రి యొక్క ఆశీస్సులతో సాహిత్య రంగంలో కృషి చేస్తూ ఉపన్యాసకులుగా పనిచేస్తూ వైస్ ప్రిన్సిపాల్గా పనిచేస్తూ అనేక సాహిత్య సభలకు అధ్యక్షుడిగా వహిస్తున్నారు. వారు ఇలాగే కొనసాగించాలని కోరుతూ నమస్కారం, ధన్యవాదాలు.
కార్యక్రమం మొదలవుతుంది. కుమారి మౌనిక బృందం.
అధ్యక్షుడు శ్రీ శశాంక మౌళి గారు.
నాన్నగారి మిత్రులు, ప్రముఖ సాహితీవేత్త, అష్టావధాని సమ్మెట మాధవరాజు గారికి మరియు మా నాన్నగారి ప్రియ శిష్యులు, మా నాకు చిరకాల మిత్రులు, సత్యసాయి జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు పాషా గారికి, అలాగే వేదిక ముందు ఆసీనులైనటువంటి పెద్దలు మరియు మా నాన్నగారి మిత్రులు, ప్రముఖ సాహితీవేత్త, retired principal doctor Ramesh Narayana గారికి, అలాగే మా నాన్నగారి ఆప్త మిత్రులు, పట్టణంలో ధనము వెంట రాదు ధాన్యము నుండి రాదు, ధనము వెంట రాదు ధాన్యము నుండి రాదు, పదవి రాదు చెలియ పెదవి రాదు, పదవి రాదు చెలియ పెదవి రాదు, వలచి పఠిత వెంట వాసనారూపాన కావ్య సౌరభము కదలివచ్చు, వలచి పఠిత వెంట వాసనారూపాన కావ్య సౌరభము కదలివచ్చు అని. ఆ కావ్య సౌరభం అనేటువంటి సంస్కారాన్ని తమ వెంట మోసుకొని వెళ్ళటానికి విచ్చేసినటువంటి సభా సదులారా, రసజ్ఞులైన శ్రోతలారా, వివేకవంతమైనటువంటి రచించినటువంటి రామపదం బ్రహ్మవాక్ అనేటువంటి ఈ రచన రచయిత డాక్టర్ పెనుగొండ రామబ్రహ్మం గారు ఈ రామపదం బ్రహ్మవాక్కు అనేటువంటి ఈ రచనని తమ మాతాపితరులకి అంకితం చేశారు. దీని వెల అమూల్యం అని చెప్పి వారే పుస్తకంలో తమ జీవిత మలిదశలో కావ్య రచన వైపు అడుగులు వేశారు. నేర్చితిన్ పాఠముల్ బ్రతుకు నేర్పినవన్నీయు ఎన్నియో అంటూ, నేర్చితిన్ పాఠముల్ బ్రతుకు నేర్పినవన్నీయు ఎన్నియో అంటూ వారు తమ తనకు జీవితం నేర్పినటువంటి పాఠాల్ని పద్ధతిని నేర్చిన విద్యల తోడుతో నిటుల్ వ్రాసితి జీవితానుభవ పాఠములన్నీ రంగరించి తిన్నని వారి పద్యంలోనే ఒక చోట అన్నారు. నే సరి అయిన పద్ధతిని నేర్చిన వీరు చక్కటి పద్యాలు ఈ పద్య కవితా సంపుటిలో వారు రాశారు. వీరు వేమన పద్యాల చేత ప్రభావితులయ్యారు. ఆ వేమన పద్యాల చేత ప్రభావితం కావడం వల్ల ఆటవెలది అనేటువంటి ఆ సులభమైనటువంటి ఛందస్సు ఏదైతే ఉందో వాటి పట్ల, ఆ ఛందస్సు పట్ల మక్కువ ఏర్పరచుకొని సరళమైనటువంటి, సులభమైనటువంటి, గ్రాహ్యమైనటువంటి పదాలతో చాలా చక్కటి పద్యాల్ని ఈ కావ్యంలో వారు రాశారు. సో పద్య రచన చేయడము అంటే ఆషామాషి వ్యవహారం కాదు. చాలామంది ఏదో తమకు తోచినటువంటి పదాలని పద్య రూపంలో ఏదో ప్రాసయుక్తంగా పెడుతూ అదే గొప్ప పద్యమని, అదే గొప్ప రచనని భావిస్తూ ఉంటారు. కానీ భాగవతం లాంటి ఎన్నో పద్య గ్రంథాలు కూడా వారు అధ్యయనం చేశారు. ఆ విధంగా ఎంతో శ్రమ కోర్చి ఎన్నోసార్లు పద్యాలు రాయటం, మళ్ళీ తిరిగి రాయటం, అందులో మార్పులు చేర్పులు చేసుకోవటం, అట్లా ఎంతో కష్టపడి ఈ పద్య రచనని మన ముందుకి తీసుకొని వచ్చారు. రామపదము బ్రహ్మవాక్కు అనేటువంటి పద్య కవితా సంపుటిలో ఈ పద్యాల్ని ఒకసారి తిరిగేసి చూస్తే నాకేమనిపించిందంటే వారి జీవితంలో ఎంత వైవిధ్యం ఉందో వారి రచనలో కూడా అంతే వైవిధ్యం కనిపిస్తుంది. అంటే వారు తీసుకున్న విషయం, ఏ విషయం మీద వారు పద్యాలు రాశారు, దేన్ని వస్తువుగా చేసుకుని పద్యాలు రాశారు అని గమనిస్తే ఒకవైపు రైతుల గురించి, పల్లెల గురించి, పర్యావరణం గురించి, కార్పొరేట్ల గురించి, వ్యాపారస్తుల గురించి, మార్కెట్ గురించి, ధనార్జన గురించి, ఓట్ల గురించి, రాజకీయాల గురించి. ఏమంటారంటే మా నాన్నగారు వైవిధ్య దర్శనం అనేటువంటి పద్య కవితలో సంగీత సాహిత్య సత్కళాధామమై, సంగీత సాహిత్య సత్కళాధామమై పండినది ఈ పెనుగొండ కొండ అని అన్నారు. సో ఈ పెనుగొండ కొండ ఎలా పండింది అంటే సంగీత సాహిత్య సత్కళాధామమై అంటే సాహిత్యం చేత పండింది అని. మరి సాహిత్యం చేత ఈ పెనుగొండ పండింది అంటే ఎవరి కృషి వల్ల అంటే రాళ్ళపల్లి వారి కృషి వల్ల, పుట్టపర్తి నారాయణ గారుల యొక్క కృషి వల్ల, అలాగే రామబ్రహ్మం లాంటి వారు చేసినటువంటి ఈ కవితా సేద్యం వల్ల ఈ పెనుగొండ అనేటువంటి కొండ పండింది అని నిస్సంకోచంగా చెప్పవచ్చు.
జినిస్తం కార్యదర్శి సువర్ణ, సత్యసాయి జిల్లా సాహిత్య నిర్వాహకులు హరి గారు దయచేసి వేదిక మీదకి రాండి. సుధాకర్ గుప్తా గారు ఒక్కొక్కరు పుస్తకాల సందర్భంగా దయచేసి సుధాకర్ ప్రతి సుధాకర్ గుప్తా గారు, రచయిత సతీమణి గారు, అలాగే యాడి నాగరాజు గారు దయచేసి, యాడి నాగరాజు దయచేసి, అంటే ఒక్కొక్క వర్గం తరపు ఒక్కొక్కరు పిలుస్తున్నాం, దయచేసి.
పకడలేకన్నా ఫోటో అయిపోతున్నట్టు.
పెనుగొండ ఊరు పేరు చెప్పిన వెంటనే దాదాపు ఆధునిక సాహిత్య లోకానికి గుర్తించే కవి అవధాన సరస్వతి ఆశావాది గారు. ఈ ఆశావాది కొడుకు కవికుమారుడు శశాంక్ ఇవాళ సభ వచ్చాడు కాబట్టి ఆయనకు కూడా అభినందనలు, నమస్కారాలు.
శశాంక్ గారు చక్కగా నేను చెప్పదలుచుకున్నవన్నీ చెప్పారు.